కూడా పట్టడం కానీ ఈ చివరి టిప్పు ఉండడం వల్ల ఏంటంటే మార్కెట్లోకి వెళ్ళినప్పుడు కాయ తొందరగా వడలదు. మిగతా వాటితో పోల్చుకుంటే కాయ కొద్దిగా రేట్ ఎక్కువ పడుతుంటది. అన్ని విధాలతో పోల్చుకుంటే రైతుకు కూడా కొద్దిగా దిగుబడి పరంగా కానీ అన్ని విధాలుగా చాలా బాగుంటది. చూడండి, పైకి వచ్చే కొందుకు కూడా మీకు గెల కుచ్చు కానీ డబల్కాయ రావటం కానీ చూడండి, గది కూడా దగ్గర దగ్గర ఉంటది, జంటకాయ ఎక్కువ వస్తుంది. దీనివల్ల ఏంటంటే రైతుకి దిగుబడి అనేది బాగా పెరుగుతూ ఉంటది.
ధన్యవాదాలండి. ఈ వెరైటీ సాగు చేసుకోవటం వల్ల అధిక దిగుబడితో పాటు కాయ నాణ్యత బాగుంటుందని కంపెనీ వారు చెప్తున్నారు. ఈ కంపెనీ విత్తనాలు మనకు అందుబాటులో ఉన్న నూజివీడులో అన్నదాత సీడ్స్ లో ఈ వెరైటీ విత్తనాలు దొరుకుతాయి. అన్నదాత సీడ్స్ అధినేత మన ఆంజనేయులు గారు కూడా మనకి అందుబాటులో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాము. నమస్తే సార్.
నమస్తే.
ఈ వెరైటీ యొక్క లక్షణాలతో పాటు ఈ రైతులు ఏం అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు మీ మాటల్లో తెలియజేయగలరు?
ఈ వెరైటీ వచ్చేసి ఇంటర్నోడల్ రంగుతో కాయకి కాయకి దగ్గర గనుపు ఉంటుంది. అలాగే హై ఈల్డింగ్ వెరైటీ, దగ్గర దగ్గర ఎకరానికి 5 క్వింటాలు దిగుబడి వస్తుంది. ప్లస్ కాయ ఎరపడం కూడా చాలా బాగుంటుంది. కాయ కలర్ అంతా బాగుంది. మార్కెట్లో ఫాస్ట్గా మూవింగ్ ఉంది. కాయ అయితే వెరైటీ బాగుంది. వెరైటీ 004 SW.
Madicherla, Kothapalli, Billanapalli, మన మర్రికుంట, తుక్కులూరు, పోతిరెడ్డిపల్లి, మన కాట్రేనిపాడు ఈ గ్రామ రైతులందరూ కూడా ఈ వెరైటీ సాగు చేసి ఉన్నారు. వారు మనకు ఒకసారి విత్తనాలు కొన్న తర్వాత మళ్ళీ మళ్ళీ షాప్కి వస్తారు మీరు రకరకాల విత్తనాలు కొనటానికి. వారి వారి అభిప్రాయం ఏమని చెప్తున్నారు మీకు ఈ వెరైటీ మీద?
వెరైటీ చాలా బాగుంది. ఈ పల్లాకు తెగులు తట్టుకుంది వెరైటీ. అట్లాగే కాయ కూడా ఎరగడం తేలిగ్గా ఉంది. కాయ కలర్ బాగుంది అంటున్నారు. ఈ వెరైటీ కూడా కొత్తగా వచ్చింది కాబట్టి ఇక నుంచి రాబోయే రోజుల్లో రైతులందరూ ఈ వెరైటీ అడుగుతారు. రైతు కూడా బాగుందని చెప్తున్నారు.
Thank you అండి, thank you, ధన్యవాదాలండి. మనకి ఎంతో పేరు ప్రఖ్యాతి ఉన్న అన్నదాత సీడ్స్ గత 25 సంవత్సరాల నుంచి రైతు మన్ననలు పొందిన అన్నదాత సీడ్స్ అధినేత మన ఆంజనేయులు గారి మాటల్లో కూడా ఈ వెరైటీ బాగుందని చెప్పారు. ఇప్పుడు రైతు సోదరులను అడుగుదాము. మన కాట్రేనిపాడు నుంచి కూడా కొంతమంది రైతులు వచ్చారు. వారిని కూడా వారి మాటల్లో ఈ వెరైటీ నేను కూడా అంతకుముందు సాగు చేశారు. నమస్తే అండి. ఈ వెరైటీ మీరు సాగు చేశారు కదా, ఎలా ఉంది సార్?
సాగు చేసి విత్తనం అయితే బ్రహ్మాండంగా ఉంది. చక్కగా దగ్గర కనుపు, ఇరుగుతం బాగుంది. అసలు బెండ సాగులో మెయిన్ చూడాల్సింది ఏంటంటే ఇరుగుతం చూడాలి. కాయ బాగా ఇరుగుతుంది, దిగుబడి బాగా వస్తుంది. 50 సెంటుకు వచ్చి రోజు ఇటు రోజు కొస్తే 3 క్వింటాలన్నర, 3 క్వింటాలకు తగ్గుతుంది.
50 సెంట్లకి 50 సెంట్లు 3 క్వింటాలన్నర వచ్చింది.
50 వచ్చింది, 100% వచ్చింది.
మీరు మిగతా రైతు సోదరులకు కూడా బాగా నమ్మకంగా చెప్పొచ్చు.
నమ్మకంగా 3 క్వింటాలకు అసలు తగ్గదు 50 సెంటుకి రోజు ఇటు రోజు.
వావ్, మీరు బాగా చేశారండి. అయితే యూట్యూబ్ లో ఈ వీడియో చూస్తున్న రైతు సోదరులు ఒకటి గమనించాలి. ప్రత్యక్షంగా లైవ్ లో చెప్తున్నామండి. ఇప్పుడు రైతులు కూడా 50 సెంట్లకి 3 క్వింటాలన్నర 4 క్వింటాల దాకా వచ్చిందని రైతు సోదరుల అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. సార్, రైతులందరూ కూడా ఒకసారి ఇలా చూపించండి, మీకు ఎలా నచ్చిందండి వెరైటీ?
నచ్చిందండి, బాగుందండి.
ఎవరైనా మీరు ఈ వెరైటీ గురించి మాట్లాడే వాళ్ళు చేతెత్తండి కొంచెం. వెరైటీ గురించి మీకు ఏం నచ్చింది సార్? మీ పేరేంటండి?
మాకు తెలియదు.
ఓకే ఓకే. మీ పేరేంటన్నారు?
మేడిపోయిన వెంకటేశ్వర.
ఎలా ఉందండి వెరైటీ?
ఈ వెరైటీ బాగుందండి, చాలా దిగుబడి ఎక్కువగా ఉంది, కాయ సాపు ఉంది, పచ్చదనం ఉంది, నీట్ గా ఉంది.
ఓకే ఓకే.
మార్కెట్ బాగా సాగుబడి దిగుబడి.
ఎలా ఉందండి వెరైటీ?
బాగుంది.
ఏమండి ఎలా ఉందండి వెరైటీ?
బాగుంది వెరైటీ.
మీ పేరండి?
నా పేరు సాంబశివరావు.
సాంబశివరావు గారు, ఎలా ఉంది సార్ మీకు వెరైటీ?
బాగుందండి.
మిగతా రైతు సోదరులకి చెప్పొచ్చు.
ఇదే పెట్టమని చెప్తున్నాము.
ఓకే ఓకే. ఇట్లా అందరూ ఇట్లా వచ్చేసేయండి సార్, మీరు వెళ్ళిపోండి ఇట్లా మాట్లాడుకుందాం.
ఇటు వచ్చేయండి, ఇటు వచ్చేయండి. చాలా బాగుందండి ఇది. కాయడానికి ఎరపడానికి ముందు బాగుంది. ఇది మాకు బాగుంది, సూపర్ గా ఉంది, బాగుంది.
ఇరపటానికి బాగుంది. ఫ్రూట్ క్వాలిటీ ఎలా ఉంది?
అసలు మాకు మార్కెట్లోకి వెళ్ళంగానే ఇదే అమ్ముడిపోతుంది ముందు.
అటు తిరగండి సార్. మీరు ఎలా ఉందండి వెరైటీ, ఏం గమనించారు?
బాగా జరుగుతుంది అంటారు, శుభ్రంగా ఉంది, క్వాలిటీ బాగానే ఉంది.
Okay sir.
మార్కెట్లోకి అయితే బాగానే అమ్ముడుపోతుంది.
Okay okay. రైతు సోదరులు గమనించాలండి, ప్రతి ఒక్కరికి నచ్చింది హైబ్రిడ్. మీ పేరండి?
నా పేరు మేడిపోయిన అబ్రామ్.
అబ్రహం గారు. ఎలా ఉందండి రైతు? మీరు పంట ఈ పంట సాగు చేసింది మీరే, మీదే పొలం.
పంట అయితే బాగానే ఉంది. 30 సెంట్లకు వచ్చి కింటన్నరకు వస్తున్నాను.
వావ్, 30 సెంట్లు కింటన్నర తీస్తున్నారు.
కింటన్నరకు వస్తున్నాను.
ఆదాయం బాగుందండి.
అదేం బాగానే కాకపోతే రేటు లేదు, రేటు వెళ్ళిపోతుంది.
రేట్ లేదు. కాయ అంటే ఉన్నాటిలో ఎక్కువ రేట్ పడుతుంది. కాయలు బాగా కొంటున్నారండి మన జంక్షన్ మార్కెట్ లోనే కదా మీరు,
ఇంకా కొంటున్నారు. వెళ్ళంగానే మిగతా కాయలు పక్కన మన కాయలే వెళ్ళిపోతున్నాయి.
మిగతా వెరైటీలతో కన్నా.
ముంగల వెళ్ళంగానే వెళ్ళిపోతున్నాయి, కొనేసేస్తున్నారు.
ఓకే ఓకే సార్. మీ పేరండి?
సీను అండి. పర్లేదు పర్లేదు, అంతా బాగుందండి.
సీన్ గారు, ఏంటి పరిస్థితి, ఎలా ఉంది? కాయలు ఎలా ఉన్నాయి?
వెరైటీ
సాగు చేయొచ్చు, మిగతా రైతు సోదరులకు బాగుందని చెప్పొచ్చు.
రేటే కదా ప్రాబ్లం.
ఓకే అండి, ఓకే. రైతు సోదరులందరూ యువనేస్తం యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ నమస్కారం అండి. మీరు ఇప్పుడు ప్రత్యక్షంగా వీడియో చూశారు. మీకు పార్సిల్ సౌకర్యం కూడా ఉంది. మీరు ఎవరన్నా కావాలి అనుకున్న వారు కింద స్క్రోలింగ్ లో నెంబర్ ఇస్తామండి, అన్నదాత సీడ్స్ వారిది. వారికి కాల్ చేస్తే మీరు మీకు ఒక్క మంచి మనకు అవకాశం ఇచ్చారు మన ఆంజనేయులు గారు. మీరు ఎవరైనా 2 కేజీలు కనుక మీరు ఆర్డర్ చేసుకుంటే ఆయన ట్రాన్స్పోర్టేషన్ ఆయనే పెట్టుకుంటానని మనకు మాట ఇచ్చారు. మీరు 2 కేజీలు ఆర్డర్ ఇచ్చే వాళ్ళు ఎవరన్నా ఉంటే మాకు మెసేజ్ చేయాలి, లేదంటే స్క్రోలింగ్ లో వచ్చే నెంబర్కి కాల్ చేసినా కానీ మేము ఎక్కడికైనా పంపిస్తాం ఆంధ్ర తెలంగాణలో. ధన్యవాదాలు. నమస్తే.